అనుకుంటున్నావా నాయనా? ధమ్కీలు ఇస్తే భయపడినికే. తలసాని శ్రీనివాస్ యాదవ్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నా కేసీఆర్ అనుకుంటున్నావా? ధమ్కీలు ఇస్తే భయపడినీకే, డాగులేస్తే ఇన్నీకే. మర్చిపో, మర్చిపో. గతంలో రౌడీజం చేసింది, దందాలు చేసింది, గుండాయిజం చేసింది, సెటిల్మెంట్లు చేసింది, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారా? మళ్ళీ గుర్తుకు రావట్లేదా మీకు? తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు తలసాని శ్రీనివాసరావు అయ్యారు. ఎప్పుడైతే మీరు కల్వకుంట్ల కుటుంబానికి దాసోహం అయ్యారో, ఊడిగం చేస్తున్నారు, నౌకరీ చేస్తున్నారు, గుమ్మస్తా గిరి చేస్తున్నారు, అది అక్కడ చేసుకోండి. అది కల్వకుంట్ల కుటుంబానికి నడుస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారి పైన చిల్లరగా మాట్లాడతాం, డాగులేస్తాం, ధమ్కీలు ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామంటే మీరు అన్న ముక్కలు అన్నారు కదా, మేము తలుచుకుంటే మీరు బూడిద అవుతారు, బూడిద. మేము తలుచుకుంటే బూడిద అవుతారు. తెలంగాణని పునర్నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంటే ఆ కల్వకుంట్ల కుటుంబం ఓర్వలేక ఓ పిచ్చి కుక్కలని, ఓ పనికిరాని కుక్కలని, ఎందుకు పనికిరాని మనుషులని ఉసిగొలుపుతా ఉంటే ఇక్కడ ఎవరు చేతులు ముచ్చలేరు బాబు. రాజకీయంగా ఎదుర్కొంటాం. గట్టిగా మాట్లాడితే, మీ భాషలో మాట్లాడాలంటే ఎంతకైనా తెగిస్తాం. మర్చిపోకండి. తలసాని శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి కల్వకుంట్ల కుటుంబంలో ఒక గుమ్మస్తా, ఒక చౌకీదారు. ఆయన కూడా మాట్లాడుతుండే సీఎం గారి కోసం. నీ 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 అర్హత ఎక్కడుంది, నీ వ్యవహారం ఎక్కడుంది, నీ లెక్క ఏముంది, నీ పత్రం ఏముంది, మన స్థాయి ఏంది?
రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి ఎక్కడ తలసాని మీది ఇక్కడిది? కనీసం ఒక లెవెల్గా మాట్లాడండి మీరు. నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే టచ్ చేసి చూడు నువ్వు. ఆయన ఫోటోని టచ్ చేసి ఉండు అంటూ నేను. రేవంత్ రెడ్డి గారి కటౌట్ నిన్ను ముందు పెడతాను, దమ్ముంటే టచ్ చేసి చూడు నువ్వు. నీ దమ్మే మేము చూస్తాం. నేను పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నా, సుమోటో కింద తలసాని శ్రీనివాస్ యాదవ్ పైన కేసు నమోదు చేయండి, ఆయన అరెస్ట్ చేయండి వెంటనే. పోలీస్ శాఖ వారికి పోలీసు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఒక ముఖ్యమంత్రి గారి పైన ముఖ్యమంత్రి గారి పైన ఈ విధంగా మాట్లాడిన తలసాని శ్రీనివాస్ యాదవ్ని వెంటనే అరెస్ట్ చేయాల్సిందే, చెర్లపల్లి జైలుకి పంపాల్సిందే. దమ్ముంటే, ధైర్యం ఉంటే గత పదేళ్ళు అధికార పార్టీలో ఉన్నావు కదా, అటు సికింద్రాబాద్కి కానీ ఇప్పుడున్న సనత్ నగర్కి కానీ ఇసుమంతన్న మేలు చేసినావా నువ్వు? పొద్దున్న లోవంగానే దాగులు, ధమ్కీలు, భూ కబ్జాలు, దందాలు, వసూళ్ళు. తలసాని శ్రీనివాస్ యాదవ్కి వసూలు రాజా అని పేరు అలా సికింద్రాబాద్లో. తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటే ఒక వసూలు రాజా. ఇక వసూలు రాజా కూడా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గారి కోసం. నాయనా నువ్వు చేస్తున్నావు కదా ఉడిగం.